హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారండి మీరు? ఎంత బాగున్నారా? ఆయుర ఆరోగ్యాలు సంతోషంగా ఉన్నారా? ఈరోజైతే సత్య వంటకాల్లో కాదండి, చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చే ఒక చక్కటి చిట్కా అండి ఇది. మెంతులండి. మెంతులని చక్కగా ఒక పావు కేజీలో సగం నూట పాతిక గ్రాముల వరకు మెంతులు తీసుకున్నానండి. ఇలాగ వారం రోజుల వరకు కూడా నీళ్ళు ఒక రోజంతా నీళ్ళల్లో నానబెట్టేసానండి. నీళ్ళల్లో నానబెట్టేసి వడకెట్టేసి ఆ నీళ్ళు ఉంటాయి కదండి, నీళ్ళు కూడా ఒక మూడు నాలుగు రోజుల వరకు ఒక రెండు మూడు స్పూన్లు క్వాలిటీలో తాగేదానండి. అప్పటికి మొలకలు తయారైపోయావండి. మూడు నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత మొలకలు తయారైపోయావండి. చూడండి ఎలాగున్నాయో మొలకలు. మనకి షుగర్ లెవెల్ చాలా వరకు చాలా కంట్రోల్లో ఉంటుందండి. షుగర్ లెవెల్ అయితే మాత్రం చాలా కంట్రోల్లో ఉంటుంది. ఈ ఎండాకాలంలో ఏంటంటే మామిడి పళ్ళు సీజన్ కదండి. ఈ సీజన్లో మనకి తినాలా అని అనిపిస్తుంది. షుగర్ పేషెంట్కి కూడా మామిడి పండు తినాలి, నేను తినలేకపోతున్నాను, షుగర్ ఎక్కువగా ఉంది, ఏం చేయాలి, బలహీనం అయిపోతున్నాము, కానీ తినాలనిపిస్తుంది అన్న ఒక ఆలోచన ఉంటుందండి. అలాంటప్పుడు చక్కగా మన శరీరానికి శక్తినిచ్చిన మొలకలండి ఇవి, మెంతు మొలకలు. చూడండి. అలాగే మామిడి పండు తినొచ్చండి, తినొచ్చు కానీ పెద్ద క్వాలిటీలో మామిడి పండు తినకూడదండి. చూసారు కదా, ఈ సైజు మామిడి పండు రోజుకొకటి తినొచ్చండి, ఏం కాదు, తిన్నా ఏం కాదండి. షుగరు ఒక రెండు మూడు వందలు ఉన్నా సరే తినొచ్చండి. అది అంటే ఎక్కువ ఐదు వందలు ఇలాగ ఉంటుంది కదండి, వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న పీస్ తినాలండి. ఈ మాత్రం పీస్ తినాలి అంతేగాని ఈ క్వాలిటీలో కూడా తినకూడదండి పండు. అది మనం ఏ క్వాలిటీలో తీసుకోవాలి మొలకలు అని కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఒక గుప్పుడు మొలకలండి. ప్రతిరోజు తెల్లవారే బ్రష్ చేసుకొని టీ కూడా తాగకుండా మనం ఈ మొలకల్ని ఖచ్చితంగా ఈ మొలకలు తినాలండి. పెసర మొలకలు ఎలాగున్నాయండి, మెంతి మొలకలు కూడా అదే విధంగా ఉన్నాయండి. చూసారు కదా, మొలక ఎంత పెద్దది వస్తే అంత శరీరానికి శక్తి ఇస్తుందండి ఈ మొలక. పెసర మొలకలు తినొచ్చండి, కానీ పెసర మొలకలు తిన్నా లోపల కఫం చేరిపోతుందండి. పెసర మొలకలకైతే ఈ మొలకలు ఎన్ని తిన్నా సరే మనకి కఫం చేరదండి.
మెంతులు తిన్న తర్వాత అరగంట తర్వాతే మనం ఈ పండైనా తినాలండి. ముందు తినకూడదు, ఎందుకంటే షుగర్ లెవెల్ అంతా లోపల సెట్ చేస్తుంది. ఇది ఫైబర్ శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి మనకి ఈ మెంతుల్లోనూ. అలాగే ఏంటంటే గ్యాస్ట్రిక్ ఉన్న గ్యాస్ట్రిక్ని చాలా వరకు తగ్గిస్తుందండి మెంతులు. మెంతి పౌడరు చాలామంది మెంతి పౌడర్ తింట తాగుతారండి. మెంతి పౌడర్ ఏం చేస్తుందంటే కడుపులో మెంతి పౌడర్ వెళ్ళండి కడుపులో పేగులకి జిగురు కట్టేస్తుందండి. జిగురు కట్టేసి ఆకలి మందగిస్తుంది అనమాట. మందగించి ఇంకా మనం కోలు శక్తిని కోల్పోతాం, ఎందుకంటే ఆ భోజనం సరిగ్గా చేయలేము, ఆకలి మందగిస్తుంది. అలా కాకుండా మనం చక్కగా మెంతి మొలకలు చేసుకొని మెంతి మొలకలు రోజు మనం ఎంత ఆహారంలో డైట్లో చేసుకుంటే మాత్రమే చాలా ఆరోగ్యానికి కూడా మంచిదండి. హెల్త్ బెనిఫిట్ కూడా చాలా బాగుంది. మనం ఇది తిన్నాము అది తిన్నామని అప్పుడప్పుడు మనం స్వీట్ కూడా తినొచ్చండి. స్వీట్ కూడా తినకూడదు అన్నది ఏం లేదు. రోజు ఏదో ఒక పండు పండు మాత్రం కంపల్సరిగా మనం తినొచ్చండి. అంటే షుగర్ లెవెల్ ఎక్కువగా ఉన్నోళ్ళు కాదు, ఒక నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై ఈ రేంజ్లో ఉన్నోళ్ళు ఖచ్చితంగా ఒక పండు రోజు తినాలండి. తింటేనే కదా శరీరానికి కొంచెమైనా శక్తిని ఇస్తుంది. లేకపోతే ఈ షుగర్తో ఇంకేం తినగలమండి, ఏమీ తినలేము, శక్తిని మొత్తం కోల్పోతాం. అలా కాకుండా ఈ మాత్రం అప్పుడప్పుడు ఇలాగ చేస్తూ ఉంటానండి. కానీ మామిడిపళ్ళు సీజన్లో ఎక్కువగా చేస్తాను ఇవి, ఎందుకంటే నా నోరైతే చూస్తూ నోరు ఊరుతుందండి మామిడి పండుని చూస్తూ మాత్రం. నాకు చాలా ఇష్టం మామిడి పళ్ళు అంటే, కానీ తినలేని పరిస్థితి కాబట్టి చిన్న పండైనా రోజు వరకు తినాలి అనేది నా ఆలోచన అండి. అందువల్ల నేను ఈ మెంతి మొలకలు అయితే తయారు చేసుకొని రోజు వరకు ఒక పండు అండి. ఈ ప ఈ పండు సీజన్ అన్నాళ్ళు కూడా ఒక పండు మాత్రం కంపల్సరిగా బంగిరి బిళ్ళ సూర్యన్ రకం అలాగా తింటూ ఉంటానండి. సత్య వంటకాలు ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదర అభిమానాలతో ముందుకెళ్తుంది. ఛానల్కి సపోర్ట్ చేసిన మీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈ ఛానల్ ముందుకెళ్తుందంటే కేవలం మీ ఆదర అభిమానాలు ఫ్రెండ్స్. బాయ్ అండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్లు అయితే అస్సలు రావట్లేదు, లైక్ చేయండి. ఇగోండి ఈ తపెల్లో మనం వేసుకొని దీనికి సరైన మూత పెట్టాలండి. ఇలా లోతుగా ఉన్న తపెల్లో వేసుకొని చక్కగా గాలి వెళ్ళకుండా మనం మూత పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు గాలి వెళ్తే ఏమవుతుందంటే ఈ మొలకలు ఉన్నాయి కదండి, మొలకలు స్వచ్ఛపడిపోతాయండి. స్వచ్ఛపడిపోయి అలాగే ఎండిపోయినట్లాగా అయిపోతాయి. మూత మాత్రం చాలా కరెక్ట్గా ఇలాగ వేసుకొని ఉంచుకోవాలండి. మూత మూత వేసుకొని ఉంచుకొని మనం దాచుకుంటే ఒక నెల రెండు నెలల వరకు కూడా ఈ మెంతి మొలకలు మనకు అలాగా ఉంటాయండి. కానీ అంతవరకు ఉండవు కదా, చక్కగా అయిపోతూ ఉంటాయి రోజు వరకును.
బాయ్ అండి. నా మామిడి పండు చూశారు కదా, బంగినపల్లి మామిడి పండు. నోరు ఊరిపోతుంది అనుకోండి తినటానికి. ఎప్పుడు తిందామా అనుకున్నాను, కానీ అరగంట గ్యాప్ ఇవ్వాలి కదా. గ్యాప్ ఇచ్చిన తర్వాత అప్పుడు తిందాం ఈ మామిడి పండుని. Bye bye.